నా ఒంటరితనాన్ని ఎలా పోగొట్టుకోమంటావు? నన్ను ఎవరితో స్నేహం చేయమంటావు? నా వయసు కుర్రాళ్ళందరూ చదువులంటూ ఉద్యోగాలంటూ టౌన్కి వెళ్ళిపోయారు. ఇక్కడున్న వాళ్ళు ఎవరూ నాతో స్నేహం చేయడం లేదు. నేనేమో వాళ్ళలాంటి వాడిని కాదట. అందుకే నేను జంతువులతోనూ పక్షులతోనూ స్నేహం చేస్తున్నాను. కొండలు, చెట్లు, చేమల మధ్య కాలాన్ని గడిపేస్తున్నాను. ఒక్కసారి ఈ విశాల ప్రదేశంలో కూడా నాకు ఉక్కిరి బిక్కిరవుతుంది. మాట్లాడుకుని ఎక్కడికైనా పారిపోదాం అనిపిస్తుంది. ఏం చేయను?
ఏరా, నువ్వు నన్ను వదిలేసి వెళ్తావా?
నీకోసం అసలు నేను ఇక్కడ ఉన్నది, లేదంటే ఎప్పుడో వెళ్ళేవాణ్ణి.
కృష్ణ పెద్దవాడయ్యాడు రోహిత్. నా మమకారంతో వాణ్ణి ఇంకెంతకాలం కట్టిపడేయగలనో అర్థం కావటం లేదు.
రోహిత్ వాళ్ళ అమ్మ, రోహిత్ కొడుకు ఎక్కడున్నారు ఫాదర్? ఇన్నేళ్లలో నేను ఈ ప్రశ్నని మిమ్మల్ని అడగడం ఇది మూడోసారి.
ఎప్పుడు అడిగినా నా సమాధానం మారదు. రోహిత్ వాళ్ళ అమ్మగారు ఎక్కడున్నారో నాకు తెలియదు. I really don't know. ఎందుకు మీరు పదే పదే వచ్చి అనవసరంగా నా టైం వేస్ట్ చేస్తారు?
ఎందుకంటే మీరే రోహిత్ వాళ్ళ కుటుంబంతో సంబంధం ఉన్న ఆఖరి వ్యక్తి. రోహిత్ వాళ్ళమ్మ మనవడితో సహా మాయమయ్యే ముందు చివరిగా కలిసింది మిమ్మల్నే. మీకు వాళ్ళెక్కడున్నారో తెలుసు, అయినా మీరు అబద్ధం చెప్తున్నారు.
What?
Yes, ఖచ్చితంగా మీరు అబద్ధం చెప్తున్నారు. రోహిత్ అద్భుత శక్తులన్నీ అతని కొడుక్కి వచ్చాయా అని నేను అడిగితే రాలేదని మీరు అన్నారు. ఇక్కడి మిగతా టీచర్స్ చెప్పారు వాడు తండ్రిని మించిన తనయుడని. రోహిత్ శక్తులన్నీ వాడిలోనూ ఉన్నాయి. చెప్పండి ఫాదర్, చెప్పండి, మీ రేటెంత?
How dare you mister! ఇది స్కూలు, ఇక్కడ ఎవరిని ఎవరు కొనలేరు. ఇక మీరు బయలుదేరొచ్చు. Please leave now.
మీరు తప్పు చేస్తున్నారు ఫాదర్, క్షమించరానిది.
కృష్ణ, అలా చూడు. అంత పెద్ద గాలిపటమా? దాని దారం ఎక్కడుంది?
తెగిందనుకుంటాను. రండ్రా పట్టుకుందాం.
అరవద్దు, నీకేం భయం లేదు. నువ్వు కళ్ళు మూసుకుని నన్ను గట్టిగా పట్టుకో, సరేనా? అరవద్దని చెప్పాను కదా, లేదంటే నేను కిందకు వదిలేస్తాను. కళ్ళు మూసుకో. కళ్ళు మూసుకోమన్నాను, పెద్దవి చేయమనలేదు. మూసుకో, మూసేయి.
ప్రియా, ప్రియా!
గ్లైడర్ ఇటుపక్కేగా వచ్చింది.
అదిగో గ్లైడర్, అదిగో.
ఏది? ఎక్కడా?
ఎక్కడ?
గోపాల్ సాబ్, అదిగో పైన.
ఓ my God! Priya, Priya ఏది?
అదిగో. అయ్యయ్యో.
ప్రియకి శ్వాస ఆడుతోంది, స్పృహ తప్పిందంతే.
Thank God,
పదండి, క్యాంపుకు తీసుకెళ్దాం. పట్టండి. ఓ జాగ్రత్త.
గ్లైడర్ అంతా పైన, ప్రియా మేడం ఇంత కింద. శ్వాస మాత్రం ఆడుతానే ఉంది. Just imagine.
Just imagine.
నీ పనా?
నేనెక్కడున్నాను?
నీకేం కాలేదు, మాతోనే ఉన్నావు.
Thank God, నువ్వింకా బతికే ఉన్నావు.
Thanks God కాదు, నిజానికి ఆ కుర్రాడికి చెప్పాలి.
ఆ కుర్రాడికా? ఏ కుర్రాడికి?
ఇంకెవరు ఆ కుర్రాడే నన్ను కాపాడిన అతను.
నిన్నెవరో కుర్రాడు కాపాడాడా? మరి అక్కడెవరూ లేరే.
కాదు సార్, అతను అక్కడే ఉండాలి. చెట్టు మీద నుంచి ఇద్దరు కలిసే కిందకి జారాం.
కలిసే జారారా? మర్చిపోయావా? గ్లైడర్లో నువ్వు ఒంటరిగా వెళ్ళావు. మరి అంత పైన అతను ఎక్కడి నుంచి వచ్చాడు నీతో కలిసి జారడానికి? ఆకాశం నుంచి ఊడిపడ్డాడా?
అవును సార్, అక్కడే ఎక్కడి నుంచి వచ్చాడు.
ప్రియా, ట్రస్ట్ మీ, నువ్వు ఒంటరిగానే ఉన్నావు.
గాయస్, నా మాట వినిపించుకోరే.
చెప్పండి.
భూతం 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 గోపాల్ సాబ్ భూతం.
ఏమైంది?
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
భూతమా?
నిన్ను ఎలా వెళ్ళగొట్టాలో నాకు తెలుసు. ఇప్పుడు చూడు నేనేం చేస్తాను. షాభద్రకాళి, చీభద్రకాళి, చూభద్రకాళి, పోభద్రకాళి, వెళ్ళిపో.
ఏ, నువ్వేం వాగుతున్నావు బహదూర్?
వాగటం లేదు సాబ్, చదువుతున్నాను. భూతానితో లే మంత్రం.
నీకేమన్నా పిచ్చెక్కిందా బహదూర్? పట్టపగలు భూతాలేంటి, దెయ్యాలేంటి?
ఇది అడవి సాబ్, ఇక్కడ పగలేంటి రాత్రేంటి, పొద్దున్నేంటి సాయంత్రం ఏంటి, అంతా ఒకటే. ప్రియా మేడం, అతను పొడుగ్గా ఉన్నాడా? అతను కండలు తిరిగి ఉన్నాడా? అతను ఎర్రగా ఉన్నాడా? సింహాచలం.
సింహాచలం?
సింహాచలం?
అవును షాబ్, సింహాచలం గాడి ఆత్మ అది. ఎన్నో ఏళ్లుగా ఈ కొండల్లోనే తిరుగుతోంది, చెట్లకు తలకిందులుగా వేలాడుతుంది. Just imagine.
What nonsense!
ఈ రోజుల్లో భూతాలా? I don't believe all this.
I also don't believe all this.
Priya, what happened?
ఏమైంది?
Relax, relax.
సార్, కాలు పొజిషన్ చూస్తుంటే బెనికినట్టుగా ఉంది సార్. ఒకవేళ విరిగిపోయి ఉండొచ్చు కూడా.
ప్రోగ్రాం అంతా అప్సెట్ అయింది. 10 రోజులు అడ్వెంచర్ క్యాంప్ కని వచ్చాం. వచ్చిన మొదటి రోజునే మూడంతా పాడు చేశావు. అనిత, తన్ని టెంట్లోకి తీసుకెళ్ళు. వెంటనే ఫస్ట్ ఎయిడ్ చేయి.
Okay sir.
Careful.
రా ప్రియా, వెళ్దాం. జాగ్రత్త, మెల్లగా.
చూడు బహదూర్, నువ్వు మీ ఫోన్ బుత్తుకెళ్ళి ఏదైనా వెహికల్ ఏర్పాటు చేయి. ప్రియని ట్రీట్మెంట్కి సిటీకి తీసుకెళ్ళాలి.
చీకటి పడ్డాక వెళ్తాను షాప్, ఇప్పుడు భయంగా ఉంది. ఈ సింహాచలం కూడా ఆత్మ ఉందే, పగలు తిరుగుతుంది, రాత్రులు నిద్రపోతుంది. Just imagine.
Easy easy. Dress తీసుకో ప్రియా, నేను మందులు తీసుకొస్తాను. రండి మనం వెళ్దాం. తన డ్రెస్ తీసుకుంటుంది.
అసలు నీ గొంతు నొప్పెట్టదా? ఊరికి అలా అరుస్తావు ఎందుకు? నీ కళ్ళు మళ్ళీ పెద్దవయ్యాయి.
భయం అనేది అసలు ఉండకూడదు.
ఏమైంది ప్రియా, ఎందుకు అరిచావు?
అనిత, అతను వచ్చాడు. అతను ఈ టెంట్ లోపలికి వచ్చాడు. నిజంగా అతను వచ్చాడు అనిత.
వాట్?
ఎవరు ఎవరొచ్చారు?
సార్, అతనే నన్ను చెట్టు మీద నుంచి కాపాడాడే. సార్, అతని గురించి నేను ఇంతకు ముందే చెప్పాను కదా.
ఓ గాడ్, అసలు తనకేమైంది?